సర్వే నెంబర్ 38/1 FLR ప్రకారం వచ్చేసి వాగుపురం బొగ్గు అంటే వంకపురం బొగ్గ మనం నమోదైనది. ఆల్రెడీ రీసర్వే కూడా ఈ విలేజ్కి కంప్లీట్ అయింది. దానికి LPM ఇచ్చినప్పుడు కూడా వంకపురం బొగ్గానే నమోదు చేసి ఉన్నారు. సడన్గా నిన్న మధ్యాహ్నం విలేజర్స్ అంతా వచ్చి ఇది హైవే రోడ్డుకు ఉంది, కోట్ల రూపాయల ప్రాపర్టీ, ఎంక్రోచ్మెంట్ జరగడానికి చేయడానికి ఇల్లు కట్టడానికి గుంతలు తీసినారని మనకు కంప్లైంట్ వచ్చింది. దాని మీద VRO RA వెళ్ళి వాళ్ళకు ఇది వంకపురం బొగ్గు ఉంది, మీ దగ్గర ఏదైనా రికార్డ్స్ ఉంటే తెచ్చి చూపించాలి తహసీల్దార్ అని చెప్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు దాన్ని వినకుండా రాత్రి అర్ధరాత్రి టైంలో ఒక కన్స్ట్రక్షన్స్ అయితే ఒక కన్స్ట్రక్షన్ని కట్టినారు టెంపరీగా. సో అది government property, valuable property, national highway 716కి ఆనుకొని ఉండడం వల్ల మనం తహసీల్దారు అలాగే CI గారు, SI గారు, రెవెన్యూ స్టాఫ్ అంతా వెళ్ళి దాన్ని ఎంక్రోచ్మెంట్ని రిమూవ్ చేయడం జరిగింది. ఆ చుట్టూ వెన్న వేసుకున్న ఫెన్సింగ్ కూడా 2 ఎకరాల 3 సెంట్ల ఫెన్సింగ్ కూడా తొలగించడం జరిగింది జేసీబీతో. మొత్తం ఆ గుంతలను కూడా పూడ్చడం జరిగింది. ఏదైనా రికార్డ్ ఏదైనా నిజంగా వాళ్ళ రికార్డు ఉందని చెప్తే అప్పుడైతే వాళ్ళు ఎవరు మాకు రికార్డు చూపించలేదు. ఆల్రెడీ గతంలోనే ఇది వంకపురంలో ఉందని తహసీల్దార్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని ఎంక్రోచ్మెంట్ అప్పుడు చేస్తుంటే అప్పుడు కూడా జేసీబీతో రిమూవ్ చేసి వీడియోస్ కూడా మాకు చూపించినారు, తీసినారు. అప్పుడు కూడా ఆ ఎంక్రోచ్మెంట్ చేసిన వాళ్ళ మీద ఇద్దరి మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేసినారు. అయినప్పటికీ వాళ్ళు మళ్ళీ వెళ్ళడం జరిగింది. సో మేము మళ్ళీ దాన్ని రిమూవ్ చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పిలిపించి ఈ విధంగా రిమూవ్ చేశాము, మీరు కూడా దాని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి వాళ్ళకు సేఫ్ కస్టడీలో పెట్టమని వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఏదైనా రికార్డ్ పరంగా ఏదైనా ఉంటే మేము వెరిఫై చేసి ఏం చేయాలని పై ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తాం. ప్రజెంట్ అయితే అది మొదటి నుంచి వేకెంట్గానే ఉంది, వెంకపురం బొగ్గానే ఉంది కాబట్టి దాన్ని గవర్నమెంట్ కంట్రోల్లో, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో తీసుకోవడం జరిగింది.